యేసుక్రీస్తు నామములో మీకు సహృదయంతో వందనాలు మరి స్తోత్రాలు. గమనించండి, ఈ రోజు నేను బాప్తిస్మం తీసుకున్న రోజు, రక్షించబడ్డ రోజు. అందుకు మీకు నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రాలు. గత దినాల్లో కొన్ని వాక్యాలు మనం విన్నాం, క్లుప్త సందేశాలు. ఎందువలనంటే మరి లైవ్ ఇద్దామంటే మరి వైఫై is ఇల్లే. నెక్స్ట్ టైం ప్రభు ప్లాన్ చేద్దాం. ఈరోజు నేను పాపం నుంచి విడుదల పొంది ఒక పవిత్రమైనటువంటి యేసయ్య రెక్కల క్రింద, అనగా ఆయన చిందించిన రెక్కల క్రిందకి రావటం జరిగింది. గత దినాల్లో కొన్ని విషయాలు చెప్పాను నేను నిన్నటి రోజు. ఏమని చెప్పానంటే, అపవిత్రమైనటువంటి పెదాలు గల మనుషుల మధ్య నేను నివసించుచున్నాను గనుక నా అపవి నా పెదాలు అపవిత్రంగా మార్చబడ్డాయి అని ఒక విషయాన్ని విన్నాం. ఈరోజు అపవిత్రంగా నీవు ఉన్నావా, లేక నీ పెదాలు పవిత్రంగా ఉంచుకున్నావా? దేవుని ఎదుటి నిలబడేవాడు అపవిత్రంగా ఉండకూడదు, పవిత్రంగా ఉండాలి. వెంటనే ఆరో వాక్యాన్ని గమనించినప్పుడు అక్కడ ఆ సెరాపుల్లో ఒకడు తాను బలిపీఠము మీద నుండి కారుతో తీసిన నిప్పును చేతపట్టుకొని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దానిని తగిలించి, ఇది నీ పెదాలకు తగిలెను గనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయెను, నీ దోషము తొలగిపోయెను అనెను. అర్థమైందా? ఈరోజు నీ దోషం తొలగాలంటే ఒక సెరాపు రావాలి. బలిపీఠం మీద మండుతున్నటువంటి నిప్పుతో కాల్చాలి.
అప్పుడు నీకున్నటువంటి పాపం తొలగి నీవు పవిత్రుడుగా మార్చబడతావు. పవిత్రత లేనప్పుడు నువ్వు కొట్లో అడుగుపెట్టినా అపవిత్రతే, నువ్వు కారులో అడుగుపెట్టినా అపవిత్రతే, నీ పిల్లల్ని నువ్వు ముట్టుకున్నా అపవిత్రతే, నువ్వు తినే ఆహారం అపవిత్రతే, నీ సహవాసం అపవిత్రతే. చెడిపోయావు, నీ మనసు చెడిపోయింది, నీ చూపు చెడిపోయింది, నీ తలంపు చెడిపోయింది. కనుక ఒక దైవజనుడుగా నేను కోరుకునేది ఏంటి అనంటే, అపవిత్రం కాకుండా అపవిత్రత మనుషులు కలవారు మన మధ్యలో ఉంటారు. ఈ ఇలా చేస్తే తప్ప, అలా చేస్తే తప్ప, ఆయనకు వస్తే అట్లానా, మనకు వస్తే లేదా అని కొన్ని అపవిత్రమైనటువంటి మాటలు మాట్లాడే ఒక భయంకరమైన మనుషులు ఉంటారు. అవి నీవు వినకూడదు. ఈ చెవులు ఎప్పుడు ప్రభుస్వరమే వినాలి. అలా వినాలంటే నువ్వు కాల్చబడాలి. దేవుడు నిన్ను దీవించును గాక. ఆమేన్.